హింసను చేస్తే ఊరుకునేది లేదు, ఉపేక్షించేది లేదు అని modi గొంతు చించుకొని మాట్లాడుతున్నాడు ఈ మధ్యకాలంలో. మరి ఇయ్యాలనే తెలిసిందా గోరక్షకుల పేరుతోటి హింసలు చేస్తున్నారు, చంపుతున్నారు అని? సరే, నిజమే అనుకుందాం. మరి అట్లాంటి వాళ్ళను ఏం చేస్తున్నారు? నిజంగా అరెస్ట్ చేసిండ్రా, శిక్షించిండ్రా? అది కూడా లేదు. ఏదో నీతి సూత్రాలు వల్లిస్తారు. మరి అది ప్రసాదం అనుకుంటున్నప్పుడు ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తింటారు కదా. మరి గోవు పవిత్రమైంది అనుకుంటున్నప్పుడు ప్రసాదంగా కళ్ళకద్దుకొని తినొచ్చు కదా. నువ్వెవరివి అంత మొత్తం వాళ్ళనందరినీ కూడా నిర్దేశించడానికి? అందుకని ఇవాళ జరుగుతున్నటువంటి ఈ పరిణామాల మీద ఎవరు రాగో రక్షకులమంటులేస్తుండ్రు, పశువులను గాస్తార వాళ్ళు, గట్టిగా సాలనిస్తార వాళ్ళు, గట్టిగా సాలనిస్తార వాళ్ళు. ఎవరు రాగో రక్షకులమంటులేస్తుండ్రు,
పశువులను కాస్తార వాళ్ళు,
గట్టిగా సాలనిస్తార వాళ్ళు, గట్టిగా
సాలనిస్తార వాళ్ళు.
పాలు పితుకని వాళ్ళు, వెన్న చిలుకని వాళ్ళు,
పాలు పితికని వాళ్ళు, వెన్న చిలుకని వాళ్ళు,
ఆబాల గోపాలమంటే ఎరుగని వాళ్ళు,
ఆబాల గోపాలమంటే ఎరుగని వాళ్ళు,
మృత పశువు పదమెట్లు చేసుడెరుగని వాళ్ళు,
మృత పశువు పదమెట్లు చేసుడెరుగని వాళ్ళు,
తన తనువంత కసరయ్యి తోలు గొలుగని వాళ్ళు. ఎవరురా ఎవరురా ఎవరురా
గోరక్షకుల మంటులేస్తుండ్రు, పశువులను కాస్తార వాళ్ళు, గట్టిగా సాలనిస్తార వాళ్ళు, గట్టిగా సాలనిస్తార వాళ్ళు.
పత్తి గుడ్డల్లేని పాతకాలం నుండే,
పత్తి గుడ్డల్లేని పాతకాలము నుండే,
మాన మర్యాదల్ని కాపాడను తోలు,
మాన మర్యాదల్ని కాపాడకోలు,
మాన మర్యాదల్ని కాపాడను తోలు,
మాన మర్యాదల్ని కాపాడకోలు.
తోలు కుక్కని విద్య
మనువులే చెప్పాల, తోలు గుళ్ళని విద్య మనువులే చెప్పాల,
లెదరు బట్టలు తొడుగ చెమటలే కార్చార. ఎవరురా అరే ఎవరురా చోల్
ఎవరురా గోరక్షకుల పంటులేస్తుండ్రు, పశువులను కాస్తార వాళ్ళు, గట్టిగా సాలనిస్తార వాళ్ళు, గట్టిగా సాలనిస్తార వాళ్ళు.
మనిషి పశువు కన్నా హీనమైన
చోట, మనిషి పశువు కన్నా హీనమైన చోట,
పూర్ణ దళితుల మీద కాషాయుల వేట,
పూర్ణ దళితుల మీద కాషాయపు వేట,
ఈ రావులను కూడా కాపాడుకోనోళ్ళు,
వీరావులను కూడా కాపాడుకోనోళ్ళు,
వీరాలు పలికేటి వీధి రౌడీగాళ్ళు ఎవరురా, ఎవరురా, అరే
ఎవరురా గోరక్షకుల మంటులేస్తుండ్రు, పశువులను కాస్తార వాళ్ళు, గట్టిగా సారనిస్తార వాళ్ళు, గట్టిగా సారనిస్తార వాళ్ళు.
పశుమాంస కంపెనీల కాసులెట్లా పంటే,
పశుమాంస కంపెనీల కాసులెట్లా పంటే,
అయ్యా ఏలిన పెద్దలకు నిధులు ఎట్లా అందే,
ఏలిన పెద్దలకు నిధులు ఎట్లా అంటే,
నాగన్ను నరికిండ్రు గడ్డూడ పెరిగిండ్రు,
నాగళ్ళు పెరిగిండ్రు గడ్డూడా పెరిగిండ్రు,
ఎండిన గోదలను యమపురికి పంపిండ్రు.
ఎవడురా ఎవడురా ఎవరురా గోరక్షకుల మంటులేస్తుండ్రు, పశువులను కాస్తార వాళ్ళు, గట్టిగా సారనిస్తార వాళ్ళు, గట్టిగా సారనిస్తార వాళ్ళు.
అరే ఎవరురా, ఎత్తెత్తిన ఉసాలు దగ్ధమైపోతుంటే,
ఎత్తెత్తిన వసాలు దగ్ధమైపోతుంటే,
సాగిన పశువుల్ని వదులుకోమేమంటే,
సాగిన పశువుల్ని వదులుకోలేమంటే,
రైతు వెన్ను తట్టి కన్నీళ్లు తుడిసిండ్ర,
రైతు వెన్ను తట్టి కన్నీళ్లు తుడిసిండ్ర,
సచ్చిన గోవులకు అయ్యా సచ్చిన గోవులకు సత్కర్మ చేసిండ్ర.
ఎవడురా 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 గోరక్షకుల మంటులేస్తుండ్రు, పశువులను కాస్తార వాళ్ళు, గట్టిగా సారనిస్తార వాళ్ళు, గట్టిగా సారనిస్తార వాళ్ళు.
ఎవడురా, అరే ఎవడురా, సాటి మనుషులనే వేటాడతోడేళ్ళు,
సాటి మనుషులనే వేటాడే కోడేళ్ళు,
దళితుల ముస్లిముల ఖండిస్తామనేటోళ్ళు,
దళితుల ముస్లింల ఖండిస్తామనేటోళ్ళు,
డప్పు సేవలు పొందే దేవుడిని అడుగుండ్రి,
డప్పు సేవలు పొందే దేవుడిని అడుగుండ్రి,
అయ్యా డప్పు సేవలు పొందే దేవుడిని అడుగుండ్రి,
డప్పు సేవలు పొందే దేవుడిని అడుగుండ్రి,
ఏ తోలు జోలుతో ఊరేగుతున్నారు.
ఎవడురా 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 గోరక్షకుల మంటులేస్తుండ్రు, పశువులను కాస్తార వాళ్ళు, గట్టిగా సారనిస్తార వాళ్ళు, గట్టిగా సారనిస్తార వాళ్ళు.
ఎవడురా, అరే అరే ఎవరురా గోరక్షకుల మంటులేస్తుండ్రు, పశువులను కాసేది మేమే, సస్తే చర్మాలు ఒలిచేది మేమే, గోవులను పాలుగా చేసేది మేమే.
ఎవరురా గోరక్షకుల మంటులేస్తుండ్రు,
పశువులను కాసేది మేమే, సత్య ధర్మాలు కొలిచేది మేమే, తోలును వాలుగా చేసేది మేమే, తోలును వాలుగా చేసేది మేమే, తోలును వాలుగా చేసేది మేమే.